అనామికకు పిల్లలు రూమ్ చూపిస్తారు. మీ నవ్వు అచ్చమ్మ అమ్మ నవ్వులాగా ఉంటుంది తెలుసా అని అమ్ము అంటుంది. వెంటనే ఆకాష్ అమ్మ కళ్ళలాగానే ఉన్నాయి అని అంటాడు. అవునా అని అనామిక ఒకసారి మీ అమ్మ ఫోటో చూపిస్తారా అని అడుగుతుంది. పిల్లలు అనామికను చేయి పట్టుకొని అరుంధతి ఫోటో ఉన్న రూమ్లోకి తీసుకెళ్తారు. అక్కడ అనామిక అరుంధతి ఫోటోను చూసి షాక్ అవుతుంది. ఇక మనోహరి రూమ్లో నుంచి బయటకు వస్తూ అనామికను చూస్తుంది. అయ్యో, వస్తువులు ముట్టుకుంటే గతం కొంచెం కొంచెం గుర్తుకు వస్తుందన్నారు, అలాంటిది అస్థికలే ముట్టుకుంటే అని అనుకుంటూ మనోహరి కంగారు పడుతూ అనామికను చూస్తూ ఉంటుంది. అనామికకు మాత్రం గత జన్మ జ్ఞాపకాలు వెంటాడుతాయి. వెంటనే అనామిక అస్థికలను చూస్తూ పట్టుకోబోతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.